అయితే వచ్చింది. గ్రూప్ 1లో ఇక నుంచి సింగిల్ పేపర్ మాత్రమే ఉంటుంది. ఇది ఇక్కడ రాశారు చూడండి. గ్రూప్ 1 పరీక్షా విధానంలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆ ప్రతిపాదనను సిద్ధం చేసింది. ఇప్పటి వరకు ప్రిలిమినరీ పరీక్షను రెండు వేరువేరు పేపర్లుగా నిర్వహిస్తూ ఉంటుంది. ఇకపైన ఒక పేపర్లతో మాత్రమే నిర్వహించాలని నిర్ణయించింది. మెయిన్స్ అర్హత పరీక్షగా ఉన్నటువంటి తెలుగు మరియు ఆంగ్లం సబ్జెక్టులను రెండు పేపర్లుగా కాకుండా ఒక పేపర్గానే, అంటే 75 మార్కులు ఒకటి, 75 మార్కులు ఒకటి, రెండు కలిపి ఒక పేపర్ని చేశారు. ఈ ప్రతిపాదనలో ప్రభుత్వానికి పంపింది. అక్కడ ఆమోదం లభిస్తే కొత్త ఇప్పుడు వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఇవి అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలా ఒక పేపర్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, ఈ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు మొదటి పేపర్లో ఒక 20-30 మార్కులు తెచ్చుకుంటారు. సెకండ్ పేపర్లో 70 మార్కులు, 80 మార్కులు తెచ్చుకుంటారు. మ్యాథ్స్ పేపర్లో వాళ్ళు క్వాలిఫై అవుతారు. కానీ నిజంగా జిఎస్ని బాగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకి రావట్లేదు మెయిన్స్లో. అందుకే ఇది ఏంటంటే, ఇంజనీరింగ్ మ్యాథ్స్ పేపర్ చేసి జిఎస్ను వదిలేసే వాళ్ళకి ఇది కష్టమే. ఈ గేమ్లో ఇప్పుడు అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. ఫెయిర్ మాట ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క పేపర్లో 120 120 ఉండేది గతంలో. కానీ ఇప్పుడు ఏం చేశారు, రెండు పేపర్లు కలిపి 150నే చేశారు. ఇందులో ఇక్కడ 10 మార్కులకు మాత్రమే, 10 మార్కులు డేటా ఇంటర్ప్రిటేషన్కి ఇచ్చారు. నెగిటివ్ మార్కింగ్ ఏమో 1/10 వంతు నెగిటివ్ మార్కింగ్ ఉంది. అది ఎవరన్నా ఆన్లైన్లో ఉంటే కనుక తొందరగా వచ్చి లైక్ చేసి కామెంట్ షేర్ చేయాల్సిందిగా. గ్రూప్ 1లో ఒక పేపర్తోనే ప్రిలిమినరీ పరీక్ష. ఇది ఒక శుభపరిణామం, మంచిది. ఈనాడు సెప్టెంబర్ 18వ తారీఖు 2025, ఈరోజు న్యూస్ పేపర్ ఇది. గ్రూప్ 1లో పరీక్షా విధానంలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతిపాదనను సిద్ధం చేసింది. ఇప్పటివరకే ప్రిలిమినరీ పరీక్షలో రెండు పేపర్లను నిర్వహిస్తూ ఉండగా ఇక మీద ఇది ఒక పేపర్కే నిర్వహించాలని కమిషన్ నిర్ణయించింది. మెయిన్స్ అర్హత పేపర్లుగా ఉన్న తెలుగు మరియు ఆంగ్లము ఈ రెండు సబ్జెక్టులు ఒక పేపర్గా నిర్వహించాలని ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదిస్తూ ప్రభుత్వానికి పంపింది. అక్కడ ఆమోదం లభిస్తే కనుక మనకి అమల్లోకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక గ్రూప్ 1 ప్రిలిమినరీ పాస్ అవ్వడం కొంచెం ఈజీ. రూరల్ ఆస్పిరెంట్లకి group 1 preliminary exam rural aspirant pass అవ్వడం కొంచెం ఈజీగానే ఉంటుంది. స్క్రీనింగ్.
పరీక్ష అనేటువంటి రెండు పేపర్లు ఉన్నాయి. అందులో పేపర్ 1 జనరల్ స్టడీస్, పేపర్ 2లో జనరల్ ఆప్టిట్యూడ్. ఇక్కడ 70, 80 మార్కులు తెచ్చుకుంటున్నారు. ఇక్కడ 30 మార్కులు తెచ్చుకుంటున్నారు. సెలెక్ట్ అయిపోతున్నారు. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఈ రెండు పేపర్లను ఒకటిగా నిర్వహించాలని ఏపీపీఎస్సి ప్రతిపాదించింది. ఇప్పటికే 120 మార్కులు ఉన్న పేపర్లను కలిపి 150 మార్కులకు నిర్వహించాలని చూస్తుంది. ఇందులో 150 ప్రశ్నలు ఇస్తారు. 150 నిమిషాలు ఉంటుంది. భారత చరిత్ర, భారత రాజ్యాంగము, రాజకీయ విషయాలు, కాన్స్టిట్యూషన్, ఇండియన్ ఎకానమీ వ్యవస్థ, ప్రణాళికలు, తర్వాత భారతీయ ప్రపంచం. ప్రిలిమినరీ ఇవి చూడండి, 150 ప్రశ్నలు, 150 ప్రశ్నలు, 150 ప్రశ్నలు సమయంలో ఇండియన్ హిస్టరీతో పాటు భారత రాజ్యాంగము, రాజకీయాలు, భారత రాజకీయ వ్యవస్థ కూడా ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ, ప్రణాళిక, భారత రాజ్యాంగము, భూగోళ శాస్త్రము, తర్వాత పర్యావరణము, లోకల్ కరెంట్ అఫైర్స్, ఇంటర్నేషనల్ అఫైర్స్కి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మానసిక సామర్థ్యం, తాత్కాలికం అంటే అనలిటికల్ ఎబిలిటీ, నిర్ణయం తీసుకోవడం ఉంటాయి. ఈ అంశంలో 20 మార్కులు అనలిటికల్ ఎబిలిటీ ఉంటాయి. అంటే నువ్వు కలెక్టర్ అయితే ఏం చేస్తావు, నువ్వు ఆర్డీఓ అయితే ఏం చేస్తావు అనేటువంటి క్వశ్చన్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇందులో ఈ 150 మార్కుల్లో మళ్ళా 10 మార్కులు డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా ఇచ్చారు. స్క్రీనింగ్ టెస్ట్లో కొత్తగా వచ్చిన దానిలో కాదు, పాత దానిలో కూడా 1/3 వంతు మైనస్ మార్కులు ఉన్నాయి. తర్వాత మెయిన్స్లో ఇప్పటికే అర్హత పరీక్షగా ఉన్నటువంటి తెలుగు మరియు ఇంగ్లీష్ భాషలపై రెండు వేరు వేరు పేపర్లుగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీషు, తెలుగు పేపర్ని 150 మార్కులు చొప్పున అభ్యర్థులపై భారాన్ని తగ్గించే విధంగా ఇప్పటికే రెండు కలిపి 150 మార్కులు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రశ్నాపత్రంలో 75 మార్కులు చొప్పున రెండు భాగాలుగా ఉంటాయి. ప్రతి విభాగంలో కనీసం 30 మార్కులు సాధించాలి. క్వాలిఫైయింగ్ మార్కు ఇంగ్లీషు మరియు తెలుగుకి వచ్చి 30 మార్కులు, 30 మార్కులు క్వాలిఫైయింగ్, 30 మార్కులు మాత్రమే సాధించాలి. మెయిన్స్ పేపర్లో.
మెయిన్స్ పేపర్లో మొత్తం 3 పేపర్లు, మెయిన్స్ మొత్తం 3 పేపర్లు. ప్రస్తుత రాజకీయ రాజ్యాంగ పాలనా చట్టం, ఎథిక్స్ అంశాలు ఉంటాయి. కొత్తగా ప్రతిపాదించినటువంటి basic knowledge and law India కూడా ఉంటుంది. తర్వాత రాజ్యాంగ సవరణ, రాజకీయ అంశాలు, మార్పులు, ఎథిక్స్ వంటి అంశాలు కూడా ప్రస్తావించారు. పేపర్ 5లో ప్రస్తుతం సైన్స్ అండ్ టెక్నాలజీ ఉండగా ఇందులో మనకి పర్యావరణ అంశాలు అదనంగా చేర్చారు. మెయిన్స్లో 5 పేపర్లు 150 మార్కులు కలిపి మొత్తం 770 మార్కులు చొప్పున రాత పరీక్ష ఉంటుంది. ఇందులో 75 మార్కులు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది.
దా సూది తీసి పారేస్తా.
ఇక్కడ తెలుగు క్వాలిఫైయింగ్ పేపర్లో 30 మార్కులు రావాలి, ఇంగ్లీష్లో 30 మార్కులు రావాలి. క్వాలిఫైయింగ్ పేపర్లో ఇదివరకు 2 రాసేవాళ్ళం కదా, ఇప్పుడు ఒక పేపరే, ఇంగ్లీషు తెలుగు కలిపి ఒక క్వాలిఫైయింగ్ పేపరే 30 30 రావాలి, 75 75. ఈ 3 పేపర్లలో మనకు కావాల్సిన మెయిన్ ఇది. మెయిన్స్లో 5 పేపర్లు 150 మార్క్స్, 150 మార్క్, 770 మార్కులకి 75 ఇంటర్వ్యూకి ఉంటుంది అది. సో ఈసారి ప్రిలిమ్స్ అయితే 120 మార్క్స్ 2 పేపర్లు కాదు, ఒక పేపరే చాలా బెస్ట్ ఇది. ఎందుకంటే సెకండ్ పేపర్లో 80 మార్కులు తెచ్చుకుంటారు, పేపర్ 1లోనేమో 30 మార్కులు తెచ్చుకుంటారు, వాళ్ళు సెలెక్ట్ అయిపోతారు. నిజంగా జీఎస్ పేపర్ చదివిన వాళ్ళు పేపర్ 2లో తక్కువ మార్కులు వచ్చినా సెలెక్ట్ కాలేకపోతున్నారు. సో ఇది ఎస్పెషల్లీ గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ఇది బాగా ఉపయోగపడుతుంది. 150 ప్రశ్నలు, 150 నిమిషాలు. ఇక్కడ సిలబస్ కూడా ఇచ్చేశారు. ఇండియన్ హిస్టరీ, ఇండియన్ కాన్స్టిట్యూషన్, రాజకీయాలు, తర్వాత ఇండియన్ ఎకానమీ, ఇండియన్ ప్లానింగ్ ఎకానమీ, తర్వాత భారతీయ ప్రపంచ భూగోళం, ఇండియన్ జాగ్రఫీ ఎకానమీ, తర్వాత science and technology, environment, local issues, IR, international issues, current affairs, మానసిక సామర్థ్యం, ఇది కొత్తగా వచ్చింది. తర్వాత మానసిక సామర్థ్యం మీద 20 మార్కులు ఉంటాయి. 140 మార్కులు ఇవ్వాలని ప్రతిపాదించింది. యాక్చువల్గా 140 మార్క్స్ ఇస్తే చాలు అనుకున్నారు, కానీ డేటా ఇంటర్ప్రిటేషన్కి 10 మార్కులు ఇచ్చారు. ఇక్కడెక్కడ మ్యాథమెటిక్స్ లేదు, ఇక్కడెక్కడ రీజనింగ్ కానీ మ్యాథ్స్ కానీ లేదు. చూడండి, రీజనింగ్ కానీ మ్యాథ్స్ కానీ ఎక్కడ వీళ్ళు ఇచ్చిన 150 మార్క్స్లో లేదు. కేవలం 10 మార్క్స్కి మాత్రమే డేటా ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు. 140 మార్క్స్లో 20 మార్క్స్ వచ్చేసి మానసిక సామర్థ్యం మీద, ఎనలిటికల్ ఎబిలిటీ మీద 20 మార్కులు. ఇది 20 మార్కులు, ఈ 30 మార్కులు. ఇక్కడ 30 అయిపోయినాయి. మిగతా 120 మార్కులు ఇవి ఉన్నాయి. సో ఇదేమన్నా ఇక్కడ వస్తే ఒక 5-10 మార్కులు మనకి మ్యాథ్స్ అయితే లేదు. ఇది ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి బాగా రాడ్డు పడినట్టే. సో వాటెవర్, ఇదైతే మాత్రం రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఈసారి గ్రూప్ 1లో వచ్చేస్తారు. సో ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తున్నాం. ఎవరైనా గ్రూప్ 1 రాసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి. మెయిన్స్ రాసిన వాళ్ళు, ఇంటర్వ్యూ వరకు వెళ్ళిన వాళ్ళు ఉంటే ఇది యూస్ఫుల్. ఈసారి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి జాక్పాట్ లాంటిది. 2 పేపర్లు రాయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పేపర్ 1లో 30 మార్కులు వచ్చినా, పేపర్ 2లో 80 మార్కులు వచ్చినా వాళ్ళు సెలెక్ట్ అవుతున్నారు. కానీ నిజంగా ఇవన్నీ చదివిన వాళ్ళు పేపర్ 2లో ఫెయిల్ అవుతున్నారు, వాళ్ళు సెలెక్ట్ కావట్లేదు. ఓన్లీ పేపర్ 2 చదివి మ్యాథ్స్ చేసి వాళ్ళు సెలెక్ట్ అయిపోతున్నారు. నిజంగా రియల్ ఆస్పిరెంట్లు ఇందులో ఉంటారు. పేపర్ 1లోనే సత్తా ఉంటుంది వాళ్ళకి. పేపర్ 2లో అన్నది ఈ రైల్వే వాళ్ళు, ఎస్ఎస్సి వాళ్ళు వచ్చేస్తారు. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఖచ్చితంగా ఇవన్నీ ప్రిపేర్ అయ్యి తీరాల్సిందే. ఇది రూరల్ ఆస్పిరెంట్లకి బాగా ఉపయోగపడే విషయం. ఇక్కడ చూడండి, ఇదివరకు రెండు ఉండేవి, అంటే విడివిడిగా పెట్టేవాళ్ళు. ఏవి? ఇంగ్లీషు, తెలుగు. ఇప్పుడు అది సింగిల్ పేపర్ చేశారు. 75 marks Telugu, 75 marks English. అందులో 30 marks qualifying paper, 30 marks ఇంకో క్వాలిఫైయింగ్ పేపర్ ఉంటే సరిపోతుంది.
ఇది కూడా బ్రష్ చేసి.
సో 13 నిమిషాలు చాలు.